మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. Venkatesh హీరోగా Meher Ramesh డైరెక్షన్ లో వచ్చిన షాడో సినిమా భారీ డిజాస్టర్ అయింది. ఈ సినిమా ఫ్లాప్ అవడం వెనుక Meher Ramesh తప్పిదం ఉంది అని చాలామంది అనుకుంటున్నారు. కానీ ఈ సినిమాకి రైటర్ అయిన Gopi Mohan కొన్ని ఆసక్తికరమైన విషయాలను తెలియజేశాడు. అవి ఏంటి అనేది ఒకసారి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. Gopi Mohan, Kona Venkat ఇద్దరు కూడా శ్రీనువైట్లకి ఆస్థాన రైటర్లుగా చాలా సినిమాలకి కథ, మాటలని అందించారు. వీళ్లు ఇద్దరు కలిసి షాడో సినిమాకి Shadow Movie కూడా కథ మాటలను అందించారు. ఇక వీళ్లు దూకుడు సినిమాని ఎలాగైతే రివెంజ్ స్టోరీగా మలిచారో దీన్ని కూడా అదే విధంగా మలుద్దామనే ఉద్దేశ్యంలోనే ఈ సినిమాని కూడా రాశారు. కానీ ఈ సినిమాని తెరకెక్కించడంలో Meher Ramesh చాలా వరకు ఫెయిల్ అయ్యాడు. ఎందుకంటే Srinu Whitela దగ్గర ఉన్న కామెడీ మార్క్ మేకింగ్ ఇక్కడ మిస్ కొట్టడంతో ఈ సినిమా ఫ్లాప్ అయింది. అయితే Meher Ramesh ఈ సినిమాని తను అనుకున్నట్టుగా కాకుండా దాంట్లో ఇతరుల ఇన్పుట్స్ కూడా ఎక్కువ అవ్వడం వల్ల ఆ సినిమా ఫ్లాప్ అయింది అంటూ Gopi Mohan కొన్ని విషయాలను తెలియజేశాడు. ఇక ఇదే సినిమాలో హీరో ఇన్వాల్వ్మెంట్ కూడా ఎక్కువగానే ఉందని, దానివల్ల కూడా అతని ఇన్పుట్స్ తీసుకొని Meher Ramesh ఈ సినిమా చేయాల్సి వచ్చిందని, అందువల్లే అది మిస్ కొట్టిందనే ఉద్దేశ్యంలో Gopi Mohan రీసెంట్ గా ఒక యూట్యూబ్ ఛానల్ కి ఇచ్చిన ఇంటర్వ్యూలో తెలియజేశాడు. ఇక తను ప్రస్తుతం శ్రీను వైట్ల గోపిచంద్ కాంబోలో వస్తున్న ఒక movie కి రైటర్ గా చేస్తున్నాడు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.